లేదు సార్, ఆయన ఎంత మంచోడు అంటే చాలా సీరియస్ టాపిక్ని కూడా చాలా కామెడీగా చాలా జోవియల్గా తీ జోవియల్గా తీసుకునే మనిషి. సో మనకి తెలియాలి మనం ఏం సీరియస్గా తీసుకోవాలని. అక్కడ నిజంగా ప్రాబ్లం ఉన్నప్పుడు మనం సీరియస్ తీసుకోవాలి.
ఆ ఈవెంట్లో ఆ ఈవెంట్లో వైరల్ అయింది బాగా. ఆయన ఓ ఆ అంజలి గారిని ఇట్లా తోసేయడము అవన్నీ బాగా తిరుగుతున్నాయి. అసలు ఏం జరిగింది వంశీ గారు? మీరు కూడా ఉన్నారు కదా పక్కన స్టేజ్.
దాని వెనక ముందు వీడియో చూసుకుంటే మిగిలిన వాళ్ళు సరిపోతుంది బేసిక్గా.
అదే కదా, ఇప్పుడు మన ముగ్గురు నలుగురు ఉన్నాము మాట్లాడుతూ, ఇప్పుడు విశ్వకు మీరు మాట్లాడుకుంటారు అనుకోండి, మిమ్మల్ని జరగమని నేను చెప్పే మీరు వినలేదు, విశ్వకు మీకు మంచి రిలేషన్ ఉంది, క్యాజువల్గా వెనక్కన్నారు, అది జరిగింది అక్కడ. దాన్ని కాంట్రవర్సీ చేయాలని ప్లాన్ చేసి కాంట్రవర్సీ చేసిన వాళ్ళ గురించి మీరు ఎందుకు దానికి ఇంపార్టెన్స్ ఇస్తున్నారు? ముగ్గురు ఫ్రెండ్స్ కూర్చుని మాట్లాడుకుంటుంటే క్యాజువల్గా నిన్ను జరుగు అంటే మీకు వినపడలా, పక్కన మధ్యలో ఉన్న ఫ్రెండ్ ఊరినే వెనక్కి తోసాడు కొంచెం పక్కకి, దాన్ని ఎందుకు అంత? తర్వాత వాళ్ళిద్దరు హైఫై కొట్టుకున్నారు, ఆ వీడియోలో ఏమీ వేయలేదు కదా.
దాని వెనక ముందు వీడియో అంటే బేసిక్గా డేటా ఉన్న వాళ్ళందరూ వీడియో చూసుకోవచ్చు. వెనక ముందు మన డేటా లాస్ట్ ఒక థర్టీ ఎంబీ మిగిలిపోయింది అంటే ఫైవ్ నైంటీ నైన్ ప్లాన్ అయిపోతే సిక్స్ నైంటీ
అదే
దాని కింద ఏదో బాటిల్ పెట్టారు, అవి పెట్టారు, బా
నైన్ ప్లాన్ వేసుకొని మిగిలింది చూసుకోవాలి.
ఒక్క నిమిషం, ఆయన ఏదో చెప్తున్నారు.
బాటిల్ పెట్టారు, అవి పెట్టారు, అసలు సీజీలో పెట్టారు, అవన్నీ అక్కడ ఏం లేవు, అక్కడ ఆ కింద ఏమీ లేవు అసలు. అక్కడ ఈవెంట్ చేసింది నేను కదా, నాకు తెలుసు కదా, కింద ఏమి లేవు, సీజీలు చేస్తున్నారు అవి కూడా.
మంచి
సార్, సీజీలు చేసే అంత హేట్రేట్ పెరిగిపోయిందంటారా?
సీజీల కోసం మనం ఫారెన్ వరకు వెళ్ళక్కర్లేదు అయితే.
సీజీలు చేసే అంత హేట్రేట్ పెరిగిందంటారా
గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి టూకి వాళ్ళే సీజ్ చేసేది, మేము వెతికి పట్టుకున్నాం ఆ సీజ్ చేసిన వాళ్ళని.
సార్? సీజీలు చేసే అంత హేట్రేట్ పెరిగిపోయిందంటారా బయట social media?
Gangs of Godavari గురించి మాట్లాడదామా sir?
Sir, Gangs of Godavari trailer చూస్తే ట్రైలర్లో కొంచెం లోకల్ లాంగ్వేజ్ అంటే ఎక్కువ ఉన్నాయి డైలాగ్స్, బూత్ అని అనాలంటే కొన్ని డైలాగ్స్ ఎక్కువ ఉన్నాయి. అది ఓన్లీ ట్రైలర్ కోసం కట్ చేస్తారు లేకపోతే సినిమా అంతా అలా ఉంటాయి?
రేపు పొద్దున్న సినిమా రిలీజ్ సార్. మీకు డైరెక్ట్గా చెప్తున్నా, డొమెస్టిక్ కాపీ ఇంటర్నేషనల్ కాపీ రెండు ఉంటాయి కదా. నేను నిన్న నైట్ డొమెస్టిక్ కాపీ చూసా. డొమెస్టిక్ కాపీలో మాట్లాడుతున్నా కదా అని ఒకటి ఉంది కదా ట్రైలర్లో, దానికి డొమెస్టిక్ కాపీలో ఏముంటుందంటే ఏదో నా మాట్లాడుతున్నా కదా మింగే అని ఉంటుంది. అండ్ యుఎస్ కాపీలో ఏముంటుందో అది ట్రైలర్లో ఉన్నది ఉంటుంది.
నే
అండ్ ఉన్న మూడు మాట్లాడదాం, యువ నాయకుడు నా నాయకుడు అన్నది ఇంకోటి ఉంది కదా, దానికి మ్యూట్ వేసాం. అండ్ ఇవి రెండు కాకుండా ఇంకేముంది,
అది నేహ, అది బూతులు, అది ట్రైలర్లో చూపించలేదు.
మా సినిమా మొత్తం ఉన్నాయి ఈ మూడు ముక్కలు, దీనికి మించి గేమ్ ఉండదు. మాకు U by certificate U by A certificate ఎందుకు వచ్చిందంటే, నిన్న సాయంత్రం లాస్ట్ మంచిగా మిక్సింగ్ అయిపోయిన కాపీ ఒకటి మేము చూసుకున్న తర్వాత నేను మిస్అండర్స్టాండ్ చేసుకున్నది గ్యాంగ్స్ ఆఫ్ గోదావరిని మీకు చెప్తా. ఒప్పుకొని చేసేసి కాపీ రెడీ అవుతున్న టైంలో కూడా నేను అనుకుంది ఏంటంటే ఇది యూత్ పరంగానే వెళ్తున్న సినిమా అనుకున్నా. నిన్న చూసిన తర్వాత నాకు ఏమర్థమైందంటే, అంటే ఇది నాలో నేను అనుకుంది, మేము ఎప్పుడు డిస్కషన్ పెట్టుకోలేదు ఈ సినిమా ఆడియన్స్ వాళ్ళు యూత్ ఫ్యామిలీ ఇవన్నీ ఏమనుకోలేదు. బట్ నేను కాపీ చూసిన తర్వాత Zero vulgarity, zero cringe, zero uncomfortableness. మీరు చిన్నపిల్లల్ని వేసుకొని సినిమాకి వచ్చినా కూడా మీకు ఇంత అన్కంఫర్టబుల్నెస్ అనిపించినా కూడా మీరు క్వశ్చన్ అయ్యారు, మేము ఆన్సర్ చెప్తాం. Like you can point out like నువ్వు తప్పు చెప్పినావు ఆ రోజు, ఈరోజు ప్రెస్ మీట్లో అని చెప్పారు.
Trailer
It's a film for family. You
ట్రైలర్తో misguide చేసినట్టు ఉంటుంది కదా మరి ఆడియన్స్, ఫ్యామిలీ ఆడియన్స్.
అంటే మీరు రెండు నిమిషాల ఇరవై సెకండ్ల ట్రైలర్లో మీరు పది సెకండ్లు పట్టుకుంటారా, మిగిలిన మిగిలిపోయిన రెండు నిమిషాల పది సెకండ్లు పట్టుకుంటారా అనేది అది మనం మనం పెరిగిన వాతావరణము, మన మనకి నచ్చే విషయాలు, మనకి మన మన క్యారెక్టర్ అవన్నిటిని బట్టి ఉంటుంది. అది అది ఎవరికి వాళ్ళకి మారుతూ ఉంటుంది. అది ఇప్పుడు అమ్మాయిలు అంటే లవ్, అమ్మాయిలు అంటే ఇష్టం ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే నేహ పాట నచ్చుతుంది వాళ్ళకి, స్వాగు, డైలాగ్ డెలివరీ అవి ఇవి నచ్చిన వాళ్ళు ఏం చేస్తారంటే క్యారెక్టర్ చూస్తారు. ఏ కనిపించకుండా రెండు నిమిషాల ఇరవై సెకండ్ల ట్రైలర్లో మేము చెప్పిన ఎనిమిది సెకండ్లుతో మేము ఆ ఎనిమిది సెకండ్లు పట్టుకొని మొత్తం సినిమా తీస్తామంటారా? మీరు చూస్తారా ఆ ఎనిమిది సెకండ్?
కానీ ఆ ఎనిమిది సెకండ్లే ఇంపాక్ట్ అయింది.
బట్ అంటే రెండు గంటల పది నిమిషాలు సినిమాలో పది సెకండ్లు మ్యాటర్ కాకపోవచ్చు, రెండు గంటల పది నిమిషాలు బట్ రెండు నిమిషాల ఇరవై సెకండ్లలో
సార్ రెండు నిమిషాలు ఇరవై సెకండ్ ట్రైలర్లో కూడా ఎనిమిది పది సెకండ్లు ఏం మ్యాటర్ అయింది? ఒక స్లమ్ కుర్రోడు కథ అది. ఒక స్లమ్ కుర్రోడు ఎలా మాట్లాడతాడో అలా జెన్యున్గా చూపించాం. దాంట్లో ఆ ఒక్క బూతుల్నే ఎందుకు చూస్తున్నారు? ఆ ఆ కుర్రోడు జర్నీ చూపించాం, అది ఎందుకు పట్టించుకోవట్లేదు?
అదే బాగా స్ట్రైక్ అయిందని.
అంటే మీరు ఆ కాంట్రవర్సీ కోసం ఎదుగుతున్నారు.
అది మన పర్స్పెక్టివ్ కదా సార్.
అలా కాబట్టి మీకు అదొక్కటే కనిపించింది. ఇప్పుడు నిన్న నా ఇన్ని సినిమాలు ఎప్పుడు అన్నపూర్ణ సుప్రియ గారు ఫోన్ చేయాలి, నిన్న సుప్రియ గారు ఫోన్ చేసి ట్రైలర్ అదిరిపోయిందండి అన్నారు. ఇప్పుడు అంటే ఆవిడకి అవన్నీ తెలీదా? అంటే ఆవిడ కూడా మన ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళే కదా, ఆవిడకి అవన్నీ తెలీదా? అంటే ఆవిడ అన్నారు, నేను అడిగా ఏమైనా అడ్డమైందండి అంటే మాట్లాడకపోవచ్చు అండి మాకు తెలుసు కదా, కానీ అలాంటిది ఏం లేదు, నేను ఆ హీరో క్యారెక్టర్ని ఫాలో అయ్యాను అని. అట్లా మీరు ఎందుకు చూడరు? ఎందుకు ఏదన్నా ఇప్పుడు టిల్లు అప్పుడు కూడా అంతే, అనుపమ చేంజ్ ఓవరా చేంజ్ ఓవరా చేంజ్ ఓవరా నా టాపిక్ మీద వెళ్తున్నారు. ఏదన్నా ఆ నెగిటివ్ సైజ్ సైడ్ ఎందుకు చూస్తున్నారు ప్రతిసారి?
నేను నెగిటివ్ కాదు పాజిటివ్ సైడ్ అడుగుతున్నా.
నేను ఒకటే చెప్తా సార్.